నమస్తే సునీల్ కుమార్ గారు.
నమస్తే.
అంటే ఇటీవల సుప్రీంకోర్టులో ఏదైతే మొన్న లేటెస్ట్గా ఇచ్చిన తీర్పు, దాన్ని ఆధారంగా చేసుకుని మనం గమనిస్తే అసలు పాత చట్టానికి భూసేకరణకు సంబంధించి ఇప్పుడున్న 2013లో వచ్చిన కొత్త చట్టానికి ఏంటి సార్ తేడా ఏంటి దానికి సంబంధించిన?
అంటే భూసేకరణ మీద ఇప్పటిదాకా వందల వేల తీర్పులు వచ్చినాయి, గౌరవ సుప్రీంకోర్టులో కావచ్చు, వివిధ హైకోర్టులలో కావచ్చు. కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన తీర్పు వాటన్నిటి ఒక సారాంశం కింద భావించాలి. అంటే భూసేకరణ చట్ట పరిధిలో భూములు కోల్పోతున్న వాళ్ళ హక్కులేంటి, ప్రభుత్వం తప్పకుండా నిర్వర్తించాల్సిన బాధ్యతలేంటి, ఒకవేళ కనుక బాధ్యత నిర్వర్తించకపోతే అప్పుడు కోర్టులు ఇన్వాల్వ్ అవుతాయి, వాటి రద్దు చేసే అవకాశం ఉందని చెప్తూ ఒక చారిత్రాత్మకమైన కొంచెం వివరణాత్మకమైన తీర్పు. దాంట్లో మీరు అడిగిన అంశానికి వచ్చినట్లయితే 1894లో అప్పటి బ్రిటిష్ పరిపాలకులు తెచ్చిన చట్టాన్నే మనం 2013 దాకా అమలు చేసాం. 2013లో కొత్త చట్టం తీసుకొని 2014 నుంచి కొత్త భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. బ్రిటిష్ పరిపాలకులకు భూమి కావాలి. ఎందుకు కావాలి? రైల్వే లైన్ వేయటానికో, రోడ్లు వేయటానికో, లేకపోతే బిల్డింగ్లు కట్టడానికో, దేనికి ప్రజా ప్రయోజనాల కోసం, ప్రభుత్వ అవసరం కోసం భూమి కావాలి. అప్పుడు ఆ చట్టం ఎట్లుంటుందంటే, ప్రభుత్వానికి భూమి కావాలంటే ఎప్పుడైనా ఏ భూమి అయినా తీసుకోవచ్చు, మీకు ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తే చాలు. అంటే రెండే రిక్వైర్మెంట్లు, ప్రజా ప్రయోజనాల కోసం తీసుకోవాలి, ఎంతో కొంత నష్టపరిహారం ఇవ్వాలి. అది తప్ప ఇక మిగతా రిక్వైర్మెంట్స్ ఏమీ లేవు. కాబట్టే పెద్ద ఎత్తున అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భూసేకరణ మీద గొడవలు జరుగుతూ అదొక శిఖరాగ్రం చేరుకుంది 2004 నుంచి ఆ 10 మధ్య కాలంలో. మనం వెస్ట్ బెంగాల్లో టాటా ప్రాజెక్టు భూసేకరణ విషయం గొడవ కావచ్చు, లేకపోతే ఎస్ఈజెడ్ల పేరుతో కావచ్చు, రకరకాల జనాలందరూ 2-3 అంశాలను క్వశ్చన్ చేశారు. మీరు ఎవరి భూములు పడితే ఎప్పుడు అంటే అప్పుడు తీసుకుంటున్నారు, అనుమతి లేకుండా తీసుకుంటున్నారు, ప్రజల్ని భాగస్వాములు చేయటం లేదు, ఒక వ్యతిరేకత. రెండోది డబ్బులు కూడా నష్టపరిహారం ఎకరానికి మార్కెట్ విలువ 10 లక్షలు 20 లక్షలు ఉంటే నష్టపరిహారం 50,000 30,000 వస్తున్న సందర్భం. అందుకే ఇప్పుడు పాత భూసేకరణ చట్టంలో ఒక భారీ మార్పులతో కొత్త చట్టం వచ్చింది. దాన్ని గౌరవ సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంటూ, అంటే వివరాలకు మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఒక మాట స్పష్టంగా చెప్పింది ఏంటంటే పాత చట్టానికి కొత్త చట్టానికి చాలా స్పష్టమైన తేడా ఉంది. పాత చట్టంలో డబ్బులు ఇచ్చి భూమి తీసుకుంటే చాలు, కానీ కొత్త చట్టం వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ స్ఫూర్తితో భూసేకరణ జరగాలి. అంటే భూమి హక్కుని గుర్తించాలి. ఆ భూమి హక్కుకి భంగం కలిగినప్పుడు ప్రభుత్వం చట్టంలో ఏవైతే వెసులుబాట్లు అవన్నీ పాటించాల్సిందే. అవన్నీ కనుక పాటించినట్లయితే భూమి హక్కు ఉల్లంఘన కింద భావించాల్సి వస్తుంది. భూమి హక్కు ఉల్లంఘన కింద భావించినప్పుడు భూసేకరణ రద్దు చేయాల్సి వస్తుందని దాని ఇంటర్ప్రిటేషన్ ఇచ్చుకుంటూ రాజ్యాంగంలో